హైదరాబాద్లో బీజేపీ నేతల డీజీపీ ఆఫీస్ ముట్టడి ఉద్రిక్తతకు దారితీసింది. మక్తల్లో బీజేపీ అభ్యర్థి మహాదేవ్ ఆత్మహత్యకు కాంగ్రెస్ పార్టీ వేధింపులే కారణమని బీజేపీ ఆరోపిస్తోంది. మహాదేవ్ ఆత్మహత్యను నిరసిస్తూ డీజీపీ ఆఫీస్ ముట్టడికి వచ్చిన ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు బీజేపీ నేతలు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను కలిసి మక్తల్లో బీజేపీ అభ్యర్థి ఆత్మహత్యపై ఫిర్యాదు చేశారు. స్థానిక కాంగ్రెస్ నేతల బెదిరింపుతోనే మహాదేవ్ ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదన్నారు బీజేపీ నేతలు.
ఈ సీఎం ముఖ్యమంత్రి మా కార్యకర్తలను చంపుతున్నాడు. మా కార్యకర్తలు ఈయన చేస్తున్నటువంటి అరాచకం వల్ల మా కార్యకర్తలు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితికి ఈ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ దిగజారులకు ఎంపీలకు ఎవడైనా రేపు గిట ఎవడైనా బయట తిరగాలే బిడ్డ, ఒక్కొక్క నురికి చురికి.
నాయకులు సిగ్గుండాలి. ఇది రేవంత్ ప్రభుత్వమా రాబందుల ప్రభుత్వాన్ని ఒకసారి మనం ఆలోచిస్తాం. ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్యగానే మేము భావిస్తాం. ఇక్కడ స్థానికంగా పోలీసులు ఎఫ్ఐఆర్ ని కూడా మార్చడం జరిగింది. ఏంటంటే ఆమె చదువు రాదు ఆమెకు, దాంట్లో రాసి కింద సంతకం తీసుకున్నారు. ఆ ఎఫ్ఐఆర్ మార్చాలి, పోస్ట్ మార్టం జరగాలి. హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇప్పుడు వస్తుంది. ఎవరైతే దీన్ని ఆ ఎఫ్ఐఆర్ మార్చారో వారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. తప్పుడు ఎఫ్ఐఆర్, వాస్తవం ఆమె చెప్పినటువంటి మాట ఎఫ్ఐఆర్. ఒక పార్టీ కోసం మీరు పోలీసు ఉద్యోగం లేరు. ఏ విధంగా మీరు మారుస్తారండి ఎఫ్ఐఆర్? ఒక వర్షన్ని ముఖ్యమంత్రి చెప్పని మారుస్తారా? మన మంత్రి చెప్పని మారుస్తారా? అంటే ఎస్టీల మీద మీ వ్యతిరేకత ఉందా తెలుసు. ఇంతకుముందు కూడా బెదిరించి తీసుకుపోయి కాంగ్రెస్ శాల్ కప్పడానికి మీద పారిపోయి వచ్చి బీజేపీ బీజేపీ చేస్తా చేశాడు. ఎరుకుల మహాదేవప్ప వారి యొక్క భార్య ఆమె స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్స్ ఉండంగా నేను ధీమాతో గెలుస్తున్నాను, గెలిచి ఈ యొక్క వార్డు పనిచేస్తాను, సేవ చేస్తాను అని చెప్పి నాకు వేధింపులు జరుగుతున్నాయి, భయపెట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, కాబట్టి నేను గెలుస్తాను కాబట్టి నన్ను బెదిరిస్తున్నారు కాబట్టి ఆ భయంతో స్థానిక రాజకీయ నాయకులు కానీ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళ ఒక ఒత్తిడి వలన అతను ఆత్మహత్య చేసుకున్నట్టు భార్య పొద్దున చెప్పింది. మరి భార్య పొద్దున చెప్పినటువంటి ఒక వార్త ఈరోజు అన్ని టీవీ ఛానళ్ళు కూడా వచ్చినాయి. ఇక్కడ స్థానికంగా పోలీసులు ఎఫ్ఐఆర్ ని కూడా మార్చడం జరిగింది. ఏంటంటే ఆమె చదువు రాదు ఆమెకు, దాంట్లో రాసి కింద సంతకం తీసుకున్నారు. దాంట్లో ఓడిపోతాన భయంతో నేను ఆత్మహత్య చేసుకున్నాడు మా ఆయన చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత అబద్ధము.
తెలంగాణ రాష్ట్రంలో రేపు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. అందులో ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలోనే ఈరోజు అనేక రకాలుగా దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఆ ఎన్నికల్లో ఈరోజు కిడ్నాప్ చేస్తా ఉన్నారు. బీజేపీ అభ్యర్థి ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలో దౌర్జన్యము, దోపిడీ, కిడ్నాప్లు, డబ్బులు వంచడాలు, ఈ రకంగా అత్యాచారాలు చేస్తా ఉన్నారు. దీని మీద నేను సభ దృష్టికి తీసుకొస్తున్నాను. సభ ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.